Chandrababu నాయుడు గారి చుట్టూ కోటరీ ఉందా? ఆయన కోటరీలో ఇరుక్కున్నారా? ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. అసలు Chandrababu నాయుడు గారి చుట్టూ కోటరీ ఉండడం ఏంటని చాలామందికి ఒక ప్రశ్న రావచ్చు. వాస్తవానికి అదే దాని గురించి చర్చ నడుస్తుంది. ఎందుకంటే వైసీపీలో Jagan చుట్టూ ఒక కోటరీ ఉంది, అది విజయసాయిరెడ్డి గారు చెప్పేశారు ఓపెన్గా. తాజాగా బీఆర్ఎస్ కేసీఆర్ చుట్టూ కూడా దెయ్యాలు ఉన్నారు అంటూ ఆయన కూడా ఒక కోటరీలు ఇరుక్కున్నారంటూ స్వయాన ఆయన కుమార్తె కవిత చెప్పేశారు. ఇలాంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఏ కోటరీలో ఉంది, తెలుగుదేశం పార్టీలో Chandrababu నాయుడు గారి చుట్టూ కోటరీ ఉందా లేదా అనేది ఇక్కడ కీలకమైన చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి తెలంగాణ విషయం పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో వైసీపీలో అయితే కోటరీ ఉందని చెప్తున్నారు. అయితే ఇక్కడ Janasena అంటే ఓకే, ఇంకా కోటరీలో ఇరుక్కునే అంత పరిస్థితి ఉందా లేదా? ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు ఇప్పుడే కొత్తగా అధికారంలోకి వచ్చారు కాబట్టి ఆయన సంగతి అందరికీ తెలుసు. ఆయన అనుకున్నది చేస్తారు, ఆయన ఆలోచించిన నిర్ణయం తీసుకుంటారు. అయితే Chandrababu నాయుడు గారి విషయంలో వాస్తవానికి ఒకప్పుడు ఆయన ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి పార్టీని అలాగే అధికారాన్ని రెండూ తీసుకుని బయటకు వచ్చిన తర్వాత చాలా వరకు ఆయన నిర్ణయాల మీదే పార్టీ నడిచింది. సీనియర్లని అంటే టీడీపీకి పోలిట్ బ్యూరో అనేది ఒకటి ఉంటుంది. ఆ పోలిట్ బ్యూరోలో సీనియర్లు అందరూ ఉంటారు. ఏదైనా పార్టీకి సంబంధించిన నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు ఆ పోలిట్ బ్యూరో సమావేశం పెడతారు, అందులో అందరితో చర్చించి ఒక నిర్ణయం తీసేసుకుంటారు. ఇక అందులో ఎలాంటి కోటరీలకి ఎవరికో చెప్పుడు మాటలు విని ముందుకు వెళ్ళే ప్రసక్తి అయితే ఉండదు, ఒక నిర్ణయం తీసేసుకుంటారు. సో అసలు కోటరీ మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకోవాల్సిన సందర్భమే తెలుగుదేశం పార్టీ కానీ Chandrababu నాయుడు గారికి కానీ ఇప్పటి వరకు వచ్చిన దాఖలాలు లేవట. అందుకే ఇన్నేళ్ళు బాబు రాజకీయ జీవితంలో కోటరీ అనే మాటే వినిపించలేదట. ఆయనే రాజు ఆయనే మంత్రి అన్నట్టుగా బాబు గారి వైఖరి అయితే ఉంటుంది. ఆయనకు అన్నీ తెలుసు. ప్రత్యేకించి ఆయనకి కోటరీ అనే పేరుతో కొందరి సలహాలు సూచనలకే పరిమితమైన సందర్భాలు అయితే ఇన్నాళ్ళు పాలిటిక్స్లో లేవంట. ఎందుకంటే ఆయన ఏదో ఇప్పుడు నిజంగా బాబులో ఉన్న రాజకీయ ప్రత్యేకత ఇదే అని చెప్తా ఉంటారు చాలామంది. ఈ రోజున దేశంలో ఉన్న ప్రతి రాజకీయ పార్టీ అధినేతకు కూడా కోటరీ ఉంది. కానీ కోటరీలో ఆ కోటరీ కోటలో బందీ మాత్రం బాబు ఒక్కరే, బందీ కానిది మాత్రం. ఎందుకంటే ఇక్కడ కూడా చెప్పేవాళ్ళు చెప్తారు, కానీ ఆ నిర్ణయాలన్నీ ఆయన జస్ట్ వింటారు, కానీ ఫైనల్గా ఆయన చేయాలనుకున్నదే చేస్తారు. అందుకే ఆయన మీద ఎవరైనా ఆరోపణలు చేసినా ఈ ఒక్క విషయంలో మాత్రం కోటరీ అనేదే తెలుగుదేశం పార్టీలో బాబు గారు ఉన్నంతసేపు బాబు గారి చుట్టూ కోటరీని అయితే ఆయన ఎంకరేజ్ చేయరు. కాబట్టే తెలుగుదేశం పార్టీ ఇంకా అలా మనుగడలో ఉంది, భవిష్యత్తులో కూడా మనుగడలో కొనసాగుతుందని ఆ పార్టీలో వినిపిస్తున్నమాట.